Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడు నేను మీకు 2 ingredient dye face pack కోసం చెప్తున్నాను. ఫేస్ మీద మనకు డార్క్ పార్ట్స్ ఉన్నా కానీ, అదేవిధంగా మన ఫేస్ డల్గా ఉన్నప్పుడు ఈ ఫేస్ ప్యాక్ అనేది చక్కగా అయితే యూజ్ అవుతుంది. ఫస్ట్ మనం దాన్ని చేసుకునే విధానం అయితే మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మనము కొంచెం రైస్ అయితే తీసుకోవాలి, అదేవిధంగా కొంచెం మినప్పప్పు అయితే తీసుకోవాలి. ఈ బియ్యంని ప్లస్ మినప్పప్పు రెండు కలిపి మనము ఇలా మిక్సీకి అయితే వేసేసుకోవాలి. నేనైతే రైస్ కానీ మినపప్పు కానీ తక్కువ వేసుకుంటున్నాను, అంటే ఈ ఒక్క పూటకి ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి సరిపోతుంది అనమాట ఈ పౌడరు. మీకైతే ఎక్కువ కావాలనుకున్నప్పుడు కొంచెం రైస్ కానీ అదేవిధంగా మినపప్పు కానీ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే దీన్ని మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఈ పౌడర్ ఏంటంటే చాలా మెత్తగా వేసుకోవాలన్నమాట మిక్సీకి. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసేసాను. ఇలా పౌడర్ అయితే చూడండి చాలా మెత్తగా అయితే ఉంది. సో ఈ పౌడర్ని ఒక బౌల్లో అయితే పోసేసుకోవాలి. ఈ పౌడర్తో పాటు మనము శనగపిండి యాడ్ చేసుకోవాలి. శనగపిండి మనకు బయట షాప్స్లలో దొరుకుతాయి, లేదు అంటే మనము శనగపప్పు తెచ్చుకునైనా ఇట్లా మిక్సీకైనా వేసుకోవచ్చు. సో నేనైతే శనగపిండి అయితే బయట నుంచి తెచ్చుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే వేరే ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకొని ఇందులో ఒక 2 స్పూన్లు మనం ఇప్పుడు బియ్యం పొడి అలాగే మినపప్పు రెండు కలిపేసుకున్నాం కదా, ఆ పొడిని ఒక 2 స్పూన్లు తీసుకోవాలి. అదేవిధంగా శనగపిండి అయితే ఒక 2 స్పూన్లు, ఒక 2 స్పూన్లు తీసుకొని వేసుకోవాలి. దీన్ని మనము ఇప్పుడు చల్లనీళ్ళతోనే కలుపుకోవాలన్నమాట. చల్లనీళ్ళు వేసి ఇందులో బాగా కలుపుకోవాలి. ఇదైతే 100% అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా అయితే ట్రై అయితే చేయండి. నాకు కామెంట్ రూపంలో అయితే కామెంట్ అయితే చేయండి ఇది వాడిన తర్వాత. చూడండి, ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది.
సో మరీ జారు జారుగా ఉండకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలన్నమాట. అంటే ఫేస్కి మనం పూసుకున్నప్పుడు అతుక్కోవాలి కాబట్టి నీళ్ళు నీళ్ళుగా ఉండకుండా. మనము ఇది అప్లై చేసేదానికి ముందు మన ఫేస్ని అయితే కొంచెం వాటర్తో కానీ లేదంటే మామూలుగా సోప్ అవసరం లేదు, మామూలుగా మనం అంటే చెమట గిమట పోయేదానికైతే మంచినీళ్ళతోనే కొంచెం ఫేస్ అయితే బాగా క్లీన్ అయితే చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇప్పుడైతే మనము ఈ ఫేస్ ప్యాక్ అప్లై అయితే చేసుకోవాలి. సో ముక్కు మీద ఇట్లా నల్ల మచ్చలు కానీ, అదేవిధంగా మనకు పింపుల్స్ వచ్చినప్పుడు అవి గిల్లేసి అవి మచ్చలు మచ్చలుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అవైతే ఆ మచ్చలు అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అదేవిధంగా ఫేస్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా నున్నగా ఉంటుంది. మీరైతే ఒకసారి అయితే వాడండి ఖచ్చితంగా 100%. చూడండి, నా ఫేస్ మీద నేనైతే ట్రై చేస్తున్నాను. సో మనము ఇది పూసేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు ఆరేదానికి ఒక 20-25 మినిట్స్ అలా మనం ఉంచేసుకోవాలన్నమాట. అదేవిధంగా అయితే మనకు ఫేస్ మాత్రమే కాకుండా నెక్కి కానీ అదేవిధంగా హ్యాండ్స్కి అలా పూసుకోవచ్చు. ఇవి కొత్త వస్తువులు ఏం కాదండి, కొత్త వస్తువులతో అయితే ఏం ప్రయోగం చేయట్లేదు, ఎందుకంటే అన్నీ మన వంట రూమ్లో ఉన్న వస్తువులే. సో దీన్ని వాడేదానికైతే ఖచ్చితంగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇవన్నీ ఆల్రెడీ మనకు తెలిసినటివే. రైసు తెలిసిందే, అదేవిధంగా మినపప్పు కూడా తెలిసిందే, ఇంకా శనగపిండి కూడా తెలిసిందే. కొత్తవైతే ఏం యూస్ చేయలేదు, వాటర్ ఒకటి యాడ్ చేసాము. ఇంకా డైరెక్ట్ అప్లై చేసుకోవడమే. ఇది పూసుకుంటే మళ్ళీ ఏమన్నా అంటే గుల్లలు అట్లా వస్తాయేమో అని ఏం ఆలోచన అవుతే అవసరం లేదు. చక్కగా అయితే ఇదైతే యూజ్ అవుతుంది మనకు. అంటే మన అమ్మమ్మలు కానీ మన అమ్మ వాళ్ళు కానీ స్నానం చేయించేటప్పుడు శనగపిండి బాగా రుద్దేవాళ్ళు అన్నమాట. సో ఇప్పుడైతే దీంట్లో మనము కొంచెం రైసు ఇది మినపప్పు అయితే యాడ్ చేసుకున్నాం ఆ పౌడరు. సో ఇలా నీట్గా బాగా అప్లై చేసిన తర్వాత ఇది ఒక 20-25 మినిట్స్ మనము అలా వదిలేసేయాలన్నమాట, ఆరబెట్టేసుకోవాలి.
ఫ్యాన్ గాలికుంటే తొందరగా ఆరిపోతుంది అనమాట. సో చూడండి, నేనైతే చేయి కూడా కడిగేసుకున్నాను. చూడండి ఎలా ఎండిపోయిందో. సో ఇలా బాగా ఎండిపోవాలన్నమాట, అప్పుడే దాని రిజల్ట్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడు కొంచెం వాటర్తో మనము ఫేస్ని బాగా ఇట్లా మర్దన చేస్తున్నట్లాగా, మసాజ్ చేస్తున్నట్లాగా బాగా మనము స్క్రబ్ తీసుకొని ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలన్నమాట. సో బయట మనము కొనడానికి అంటే బయట చాలా రకరకాలు అంటే కల్తీ కూడా అమ్ముతూ ఉంటారు. సో అలాంటివి ఏం కాకుండా మనమైతే ఇంట్లోనే ఓన్గా అయితే ప్రిపేర్ చేసుకొని అయితే వాడుకోవచ్చు. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా అయితే వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. మీరు ఇది వాడిన తర్వాత దీని రిజల్ట్ ఎలా ఉందనేది నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. అసలు ఇది వాటర్తో ఇలా కడుక్కోగానే ఫస్ట్ అయితే ఫేస్ అయితే చాలా స్మూత్గా అయితే ఉంటుందన్నమాట. మనకు అసలు చాలా బాగుందన్నమాట. ఇదైతే నేను 2 డేస్కి అట్లా డైలీ అంటే డైలీ వేసుకోకుండా 2 డేస్కి అట్లా ఈ ఫేస్ ప్యాక్ అనేది వేసుకుంటూ ఉంటాను. సో మెయిన్ ఏంటంటే ఇది మనకు ఇట్లా డార్క్ పార్ట్స్ ఉన్న దగ్గర ఏంటంటే ఇది ఖచ్చితంగా పోతుంది. అదేవిధంగా మనకు మచ్చలు, నల్ల మచ్చలు అట్లాంటి ముఠాలు మనం గిల్లేసి ఉంటాం కదా, సో అలాంటి మచ్చలు తగ్గేదానికైతే 100% అయితే ఇది తగ్గుతుంది. చూడండి, ఫేస్ కూడా చాలా గ్లో అయితే వస్తుందన్నమాట. చూడండి, ఫేస్ అయితే మొత్తం కడిగేసుకున్నాను. ఇప్పుడు మనం అంటే గరుగ్గా ఉన్న క్లాత్ కాకుండా మెత్తగా ఉండే దాంతో అయితే తుడుచుకోవాలన్నమాట. సో చూడండి, ఫేస్ మొత్తం ఇలా అయితే తుడిచేసాను.
చూడండి మీరే ముందు ఫోటోకి ఇప్పుడు ఫోటోకి కూడా చూడండి తేడా అయితే మీకే మీ ఎదురుగానే నేను అన్నీ చేశాను. సో వారానికి మనము ఒక 2-3 డేస్ ఈ ప్యాక్ వేసుకొని ఇలా చేసుకుంటే సరిపోతుంది. 100% అయితే మీరు ఖచ్చితంగా అయితే ఈ వీడియో మీరు చూడండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.